మేడ్చల్ జిల్లా నియోజకవర్గం తూముకుంట మున్సిపాలిటీలో గల సేవాలాల్ తాండాలో సేవాలాల్ మహారాజ్ ఆలయ మూడవ వార్షికోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కవిత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి హాజరయ్యారు. ప్రత్యేక పూజలు నిర్వహించి భోగ్ బండార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం బోనం ఎత్తుకొని సమర్పించారు. మహిళలతో కలిసి నృత్యాలు చేశారు. మీడియాతో ఆమె ఏమీ మాట్లాడకుండానే వెళ్లిపోయారు.
మా మా గిరిజన సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మన దేవాలయంలో సేవాలాల్ జయంతి సందర్భంగా మనం అందరం కూడా వార్షికోత్సవం చేసుకున్నాం ఈ గుడికి.
ఇది లోగల్ రాని లోగల్ రాని.
దానికి పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్సీ మా కవితక్క కూడా రావడం చాలా సంతోషం. మా అందరు లంబాడ సోదరులందరూ కూడా బాగా మహిళలు, మా అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పర్ఫెక్ట్ గా వాళ్ళ బోనం తల్లికి దేవతకు బోనం తీసుకొచ్చి బోనం సమర్పించి ఏది ఏమైనా మనం ఇప్పుడు చూస్తున్నాం తెలంగాణలో ఎన్ని తాండాలు ఉన్నాయో కొత్త గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. ప్రతి గ్రామ పంచాయతీకి సర్పంచ్ను వాళ్ళ పరిపాలక మండలిని కూడా చేసింది కేసీఆర్. ప్రతి ఊరికి కూడా కరెంట్ ఇచ్చింది కేసీఆర్, తాగునీరు ఇచ్చింది కేసీఆర్. కాబట్టి తండ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కానీ మాకు మళ్ళా కేసీఆర్ రావాలి, మాకు మళ్ళా కేసీఆర్ సీఎం ఉండాలని వాళ్ళంతా కూడా సేవలాలకు మొక్కుతున్నారు, దేవతలకు మొక్కుతున్నారు. పొద్దున్న దాకా వాళ్ళు కేసీఆర్ కోసమే మొక్కుతున్నారు. జై కేసీఆర్, జై సేవాలాల్.